సిస్టర్, బ్రదర్, ప్రేస్ లార్డ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? దేవుడు అంటున్నాడు, నీకు ఇష్టమైనది వదిలేసి చూడు, దేవుడికి నచ్చింది పట్టుకొని చూడు అని. మీకు అమౌంట్ అవసరం వస్తే ఎవరిని అడుగుతున్నారు? ఎవరిని అడగవద్దు. ఎందుకంటే మనుషులు మీకు అమౌంట్ సహాయం చెయ్యరు. బట్ మిమ్మల్ని నుండి తప్పించుకుంటారు. ధైర్యం చెప్పరు, నేనున్నాను అని చెప్పరు. బట్ హేళన చేస్తారు, చులకన చేస్తారు, అవమానిస్తారు. అదే దేవుని దగ్గర మోకరించి కన్నీటితో అడిగి చూడండి సిస్టర్, బ్రదర్, ఒక్కసారి అడిగి చూడండి. ట్వంటీ థౌజండ్ అడిగారు అనుకోండి, వన్ ల్యాక్స్ ఇస్తారు. వన్ ల్యాక్స్ అడిగారు అనుకోండి, త్రీ ల్యాక్స్ ఇస్తారు. దేవుడు మనం అడిగిన దానికంటే, ఊహించిన దానికంటే అద్భుతాలు చేసే దేవుడు, ఆశ్చర్యకార్యములు చేసే దేవుడు, ద్వారాలు తెరిచే దేవుడు. అన్ని ద్వారాలు మూసుకొని పోయి ఉండొచ్చు, కానీ అద్భుత రీతిలో ద్వారం తెరుస్తారు. మన దేవుడు ఇలాంటి గొప్ప దేవుడు. సహాయము అడగాలి మనం. దేవుడు ఇలాంటి గొప్ప దేవుణ్ణి సహాయం అడగడం మానేసి మనుషుల్ని ఎందుకు అడుగుతున్నారు? మనుషుల దగ్గర ఎందుకు ప్రాధాయపడుతున్నారు? నో, అలా చేయొద్దు అస్సలు. మీరు ఎవరికి ఎడిక్ట్ అవుతున్నారు? దేవునికి ఎడిక్ట్ అవ్వాలి, ఏదో ఒక పనికి ఎడిక్ట్ అవ్వాలి. పర్సన్కి ఎడిక్ట్ అవ్వకూడదు. పర్సన్కి ఎడిక్ట్ అవ్వచ్చు. ఎప్పుడు ఎడిక్ట్ అవ్వచ్చు? పర్సన్ ఆ పర్సన్ మీ ప్రాపర్టీ అయితే, మీ ఇంట్లో వాళ్ళు అయితే, మీరు ఎప్పుడు కాల్ చేస్తే అప్పుడు అవైలబుల్ అవైలబిలిటీ ఉంటే వాళ్ళు అయితే, మీ వాళ్ళు అయితే ఎడిక్ట్ అవ్వచ్చు. ఓకే, సో ఎప్పుడు కూడా ఉమెన్ ఎమోషనల్గా చాలా హెల్తీగా ఉండాలి. సోషల్ మీడియా యూజ్ చేసుకొని చాలా వరకు చేయొచ్చు. సోషల్ మీడియాని యూజ్ చేసుకొని చాలా వర్క్ చేయొచ్చు, చాలా బిజినెస్లు చేయొచ్చు. సిస్టర్, బ్రదర్, జాగ్రత్తగా వినండి. చాలా బిజినెస్లు చేయొచ్చు. అంటే గుర్తుపెట్టుకోండి, కేర్ఫుల్గా ఉండాలి, పాజిటివ్గా ఉండాలి. సోషల్ మీడియాలో పాజిటివ్ ఉంటుంది అండ్ నెగిటివ్ ఉంటుంది. సోషల్ మీడియాలో ఇంట్లో వాళ్ళని ఎదిరించి ఇవి చెయ్యండి, అవి చెయ్యండి అని ఏ ఒక్కరూ చెప్పరు. బట్ ఒప్పించి చేసుకోండి. మీరు ఏం చేస్తున్నారు అనేది వాళ్ళకి అర్థమయ్యేలా చెప్పి చేసుకోండి. వాళ్ళకి ఎడ్యుకేట్ చేసి చేసుకోండి. ఆ పని చేయడం వల్ల వాళ్ళకి ఏ సమస్యలు రావు, మీకు ఏ సమస్యలు రావు. వాళ్ళు ఆలోచించేది కూడా మీ గురించే. మా ఇంట్లో హ్యాట్సప్ చేయట్లేదు అంటే మీ గురించే కదా వాళ్ళు ఆలోచించేది, మీ గురించే కదా.
మీ సేఫ్టీ గురించి మీ సేఫ్టీ గురించే ఎప్పుడు కూడా మీ ఇంట్లో వాళ్ళకి అమాయకంగా చాలా చిన్నపిల్లలుగా కనిపిస్తారు. ఆల్వేస్ మీరు ఎక్కడ కూడా బయటకు వెళితే ఇబ్బంది పడతారు. నలుగురిలో వెళ్ళినప్పుడు మీరు ఎలాంటి ఛాలెంజెస్ ఫేస్ చేస్తారు, దీని గురించి ఫిఫ్టీ పర్సెంట్ భయపడతా ఉంటారు. సో మీరు సోషల్ మీడియాలోనే కాదు, ఇంట్లో కూడా నేను చాలా కేర్ఫుల్గా ఉంటాను, ఎలాంటి ప్రాబ్లమ్స్ రావు. ఓకే, కాన్ఫిడెన్స్గా ఇవ్వాలి, కాన్ఫిడెన్స్ ఇవ్వాలి. సో ఈ మధ్య మీరు రీసెంట్గా చూస్తూ ఉన్నారు కదా, ఆ కామెంట్స్ వల్ల చాలామంది సఫర్ అవుతూ ఉన్నారు. సో ఇట్లాంటివి ఏవి వచ్చినా నేను స్ట్రాంగ్గా ఉంటాను, నేను ఏమీ పట్టించుకోను, నా పని నేను చేసుకుంటాను. ఈ నమ్మకం మీరు తిరిగి ఇవ్వాలి. మీ ఇంట్లో వాళ్ళకి మీరు ఎడ్యుకేట్ చేసి చెప్పాలి, చెయ్యాలి. మీరు ఏం చేయబోతున్నారో, దేనికోసం మీరు హ్యాపీగా ఉండడం కోసం, మీరు హెల్తీగా ఉండడం కోసం చెయ్యబోతున్నారు అనేది మీరు వాళ్ళకి ఎడ్యుకేట్ చేసి చెప్పాలి. అప్పుడు ఈజీ అవుతుంది. ఏది కూడా గుర్తుపెట్టుకోండి, ఒక రోజులో ఒక గంటలో ఏది మారదు, ఏది మారదండి. ఒక రోజులో మారిపోతుందా? ఒక గంటలో మారిపోతుందా? ఒక పది రోజుల్లో మారిపోతుందా? ఒక నెల రోజుల్లో మారిపోతుందా? ఏది మారదు, జరగదు. మీరు కూడా మారరు. ప్రతీది ఎవరూ మారరండి, మారిపోరు. మీరు కూడా మారరు. ప్రతీది దానికి టైం పడుతుంది. చాలా చాలా ఓపికగా ఉండాలి. మాట అనే ముందు ఓపికగా ఉండాలి, మీరు ఓపికగా ఉండాలి. ఓకేనా సిస్టర్ బ్రదర్? మీ ప్రియమైన యేసు బిడ్డ రామలక్ష్మి. హల్లెలూయా.